మీరు ఆ- ఆ విషయాన్ని మనం గమనించడంలా. వంశీ, ఈ ఈ- ఇది ఆ, నేను ఉత్తనే చెప్పట్లేదు. నీకు ఇంకొక ఉదాహరణ, మంచి ఉదాహరణ నేను ఇస్తాను చూడు. ఆ, పెళ్ళిళ్ళల్లో పెళ్ళిళ్ళల్లో తీసపోయి నక్షత్రాలు చూపిస్తారు.
అరుంధతి నక్షత్రం.
అరుంధతి నక్షత్రం. ఆ, నీకు పెళ్ళైందా?
కాలేదు.
కాలేదు కదా.
తెలుసు కదా.
ఓకే, ఆ, అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తారు. పట్టపగులు
హ్మ్.
పట్టపగులు ఆ నక్షత్రాలు కనిపిస్తాయా? అఫ్కోర్స్ ఇది పెళ్ళైన తర్వాత కనిపిస్తాయి, అది వేరే విషయం.
That was personal.
కనిపిస్తాయా?
లేదు.
కనిపించవు. కానీ నిజంగా నక్షత్రాలు లేవా అక్కడ?
నాకు అది డౌట్ ఉండేది యాక్చువల్గా.
నిజంగా లేవా నక్షత్రాలు అక్కడ? ఉన్నాయా లేవా?
అంటే ఉండే ఉంటాయి.
అంటే అరుంధతి అయ్యాటు పక్కన పెట్టు.
ఆ.
నీకు య- మార్నింగ్ అయినా సరే నక్షత్రాలు అక్కడ ఉన్నాయి.
ఆ. అక్కడే ఉంటాయా?
సో వీళ్ళు ఆ నక్షత్రాన్ని చూపడంలో ఒక అద్భుతమైనటువంటి సైన్స్ దాగుంది.
మ్మ్.
ఆ విషయం ఈనాటి వాళ్ళకి తెలియదు.
ఓకే.
ఏమిటే ఆ సైన్సు అంటే, అరుంధతి వశిష్ట రెండు నక్షత్రాలు అయ్యాయి, ఒకటి కాదు.
మ్మ్.
అరుంధతి నక్షత్రం, అరుంధతి దేవిని పతివ్రతగా చెప్తారు.
ఓకే.
ఓకే, అండ్ వాళ్ళది ఎంత అన్యోన్యమైన దాంపత్యం అంటే అంటే మన పురాణాల ప్రకారం, మన ఆ, దీ వీటి ప్రకారం, శాస్త్రాల ప్రకారం చాలా అన్యోన్యమైన దాంపత్యం.
మ్మ్.
అందుకని ఒకదానికి అరుంధతి, ఒకదానికి వశిష్ఠ అని పేరు పెట్టారు.
ఓకే.
ఓకే, ఈ క్యారెక్టర్సే, ఈ క్యారెక్టర్స్ పేరు నక్షత్రాలకు పెట్టారు.
రైట్.
ఎందుకు పెట్టారు అంటే, ఇప్పుడు మనం సూర్యుడు ఉన్నాడు, సూర్యుడి చుట్టూ గ్రహాలు తిరుగుతున్నాయి.
అవును.
మామూలుగా ఏదైనా ఒక నక్షత్రం సెంట్రిక్గా తక్కినటువంటి గ్రహాలు తిరుగుతాయి.
మ్మ్.
ఇది మనం మన జనరల్.
జనరల్గా.
కానీ ఈ రెండు నక్షత్రాల ప్రత్యేకత ఏంటంటే, ఒక నక్షత్రం చుట్టూ ఇంకో నక్షత్రం తిరుగుద్ది ఇలా.
ఆహా.
ఈ విషయాన్ని నీకు చెబుతూ నీ భార్యాభర్తలు కూడా ఇలా ఎప్పుడు ఒకరి చుట్టూ ఒకరు తిరుగుతూ ఉండాలి అనే ఒక మంచి సందేశాన్ని నీకు ఇచ్చారు.
మ్మ్. అందరూ చూపిస్తారు అదే.
అందుకు చూపించడం ఒకటే కాకుండా ఆ సైంటిఫిక్ విషయాన్ని నీకు చెప్పారు. రే, ఇక్కడ అరుంధతి నీకు ఎన్ని ఎన్ని వేల సంవత్సరాల క్రితం ఈ ఈ రిచువల్ ఏర్పడింది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ఎట్లా తెలిసింది? అదే వాళ్ళకి ఎట్లా తెలిసి ఉంటుంది అక్కడ తిరుగుతున్నాయి?
అంటే ఆ- ఆ, నీకేనా సైన్స్ ఉందే? ఆ రోజు సైన్స్ లేదా? అంటే ఆ రోజు సైన్స్ ఉంది అని చెప్పి ఇది నిరూపించడంలా.
సరే, ఇంకొక మాట చెప్తాను, ఇంకోటి ఇంకొక చిన్న ఇది. మనం జ్యేష్ఠ నక్షత్రం అని పిలుచుకుంటాం.
హ్మ్.
జ్యేష్ఠ నక్షత్రం.
పెద్ద
జ్యేష్ఠ అంటే ఏంటి?
పెద్ద పెద్ద పెద్దవాళ్ళ క్వశ్చన్.
పెద్ద నక్షత్రం, పెద్ద నక్షత్రం, అతి పెద్ద నక్షత్రం కాబట్టి దానికి జ్యేష్ఠ నక్షత్రం అని పేరు పెట్టారు.
ఓకే. పెద్దదని తెలిసింది మనోళ్ళకి.
పెద్దదని తెలిసింది, అది అటు నక్షత్రం ఒకటి ఉందని తెలిసింది. ఇట్ట ఖగోళ విశేషాలు ఎన్నున్నాయి? సూర్యుడికి మనకు ఎంత దూరం ఉందో మన వాళ్ళు చెప్పారు,
హ్మ్.
ఎన్ని లైట్ ఇయర్స్.
రైట్. ఒక గుడిలో కూడా ఉంది కదా అంకుల్ అది రాసి పెట్టి ఉంటది.
మన హనుమాన్ చాలీసాలో ఉంది.
హ్మ్.
సో ఇన్ని నీకు అనేక రకాలుగా నిన్ను ఎడ్యుకేట్ చేయడానికి అనేక మార్గాలను ఎన్నుకున్నారు.
హ్మ్.
ఆనాడు ఇంత కమ్యూనికేటివ్ సిస్టమ్ లేదు కాబట్టి వాళ్ళు గుళ్ళలో ఎందుకయ్యా ఎక్కడికో పోతున్నావా నువ్వు?